నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వం మంగళవారం గాండ్లపెంట జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణా కేంద్రం ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఎంఈఓల అధ్యక్షతన ఏర్పాటు చేశారు.
పెట్టే సోమవారం, మల్లె పువ్వ తల్లో పెట్టే మంగళవారం, బుగ్గ మీద చుక్క పెట్టే బుధవారం, గల్లు గల్లు గజ్జ కట్టే గురువారం, శుక్ల శుక్ల గమ్ము వేసే శుక్రవారం, చెక్క చెక్క బడికి వచ్చే శనివారం.
Okay, thank you madam.
Sweetest Sunday.
పలకండి మీరు పిల్లలు ఇప్పుడు.
Marvelous Monday. Tasty Tuesday. Thankful Thursday. Friendly Friday. Successful Saturday.
చిన్న చిన్న పాప చూసింది, మెల్ల మెల్లగా చెయ్యి సాపింది.
ఇది రైట్. నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్స్. నూట ఇరవై రోజుల అంగన్వాడీల సర్టిఫికేట్ కోర్స్.
కొంత సెల్ ఫోన్లు తగ్గించేసి సెల్ ఫోన్ లో పెట్టేస్తే బాగా వింటా అంటే బాగుంటుంది. అందరూ సెల్ ఫోన్
మళ్ళా సెల్ ఫోన్
పెట్టుకోవద్దండి దయచేసి.
టైం అవుతుంది, వదులుతారులేండి.
ఆ, ఇంటికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్.
పొద్దున్న నుంచి మాట రాకుండా ఇప్పుడు ఏంది మళ్ళా?
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభ సంవత్సరాల్లో హాజరు. ఇంతకుముందు చెప్పిన annual status report for education report అని రెండు వేల పంతొమ్మిది డేటాను చూడండి. పునాది అక్షరాస్యత మరియు సంఖ్యా జ్ఞానాల డేటాను గమనించండి. ఒకటి రెండు తరగతుల కోసం దీనిని పూర్వ ప్రాథమిక సంవత్సరాన్ని ఎలా మెరుగుపరచవచ్చు అని మీరు భావిస్తున్నారు? మొన్ననే ఒక నెల రోజుల ముందు డేటా వస్తే మూడు నాలుగైదు తరగతులకు కూడా హెచ్చులు చేయడము, కూడికలు చేయడం రాలేదనేటువంటి డేటా వస్తుంది. దాని కారణాలు ఏమంటే కింద నుంచి రాలేదు, పైన మూడు తరగతులు వచ్చేప్పటికి ఎలా వస్తాయి, రావన్నమాట. ఆ విధంగా కొంత డేటాని గమనించండి. ఒకటి రెండు తరగతుల కోసం అని పెట్టినాడు అన్నమాట. ఈ విధంగా.